Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనం బ్యాటరీ సైకిల్కి టాప్ అయితే వేసాం కదా. ఈరోజు అయితే మేము ఇప్పుడు పానీపూరి తినడానికి మా పక్కూరు వెళ్తున్నాం. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఆ టూ కిలోమీటర్స్ వెళ్ళేరాక మన ఈ టాప్ ఉన్న బ్యాటరీ సైకిల్ని చూసి ఒక్కొక్కరు ఎలా రియాక్షన్ అవుతారో చూద్దామని మేమైతే దీన్ని పట్టుకొని అయితే వెళ్తున్నాం. ఎందుకంటే అందరు నవ్వుతారు కదా, ఇది ఒక ఆవులాగానైతే ఎద్దులాగానైతే ఉంది. వెనక నుంచి చూస్తానైతే సేమ్ అలాగనే ఉంది డిజైన్ అయితే. ఇప్పుడైతే దీన్ని తీసుకొని అయితే వెళ్తాము. రోడ్డు పాయింట్ అందరూ దీన్ని విచిత్రంగా చూసి అయితే నవ్వుతారు. అట్టే మేము అక్కడికి వెళ్ళైతే పానీపూరి అయితే తింటాము. అందుకోసం అయితే విష్ణును manu ఆ సైకిల్ మీద, సాయి నేను బైక్ మీద అయితే వెళ్తున్నాము.
చూడండి, విష్ణాన్ని అయితే నేను ఎందుకు తీసుకొస్తున్నా అంటే అక్కడనైతే కుక్కలు ఉంటాయి, అవైతే నా ఎంబడి పడతాయి, అందుకే విష్ణాన్ని అయితే తీసుకొస్తున్నా.
కుక్కలు కుక్కలు
అంటే విష్ణు కొడతాడు కుక్కలు అన్నిటిని,
విష్ణాడు మంచిగా విష్ణాడు అనే కొరుకుతాయి.
ఇట్లా పెడతా నేను ఇక.
బెదిరిస్తుందా?
నేనైతే
ఓకే, ఇప్పుడైతే మనం వెళ్దాం.
వెళ్తున్నాం మేమైతే, రారి మన మీరు.
Okay, let's go. Okay, ఇగో ఇక్కడనే అయితే ఫస్టే ఉంది కుక్క.
రౌడీ అది ఏమనేది ఫ్రెండ్స్.
అది ఏమన్నది మన కుక్కనే.
చూడండి వెళ్తున్నాము.
కొంచెం ఒక పక్కకి అయింది అది,
అదే
పడుతుంది పడతారు.
ఓ ఫస్ట్ కుక్క.
ఇక్కడనైతే కుక్కలు చాలా ఉన్నాయి,
పోనీ పోనీ పోనీ
పోనీ సాయన
నిమ్మలంగా పోనిస్తుండు.
అందరు చూస్తున్నారు, ఓ ఇది వెరైటీ ఉంది అని
ఏడు.
ఏడు ఎనిమిది అక్కడ పని చేస్తారు. డోరు డోరు
నవ్వుతున్నారు చూసుకుంటా.
తొమ్మిది మంది అయితే చూశారు.
ఇంకా మనం రోడ్డుకి వెళ్ళినాకైతే చాలా మంది ఉంటారు అక్కడైతే. అక్కడి నుంచి చూస్తున్నారు. ఎంత దూరం చూడండి, అందరు చూస్తున్నారు దీన్ని అయితే వెరైటీగా సైకిల్ని.
ఫ్రెండ్స్ పచ్చని పొలాలు చూడండి, చాలా బాగున్నాయి. ఇటు అన్ని మక్క బెరాలు చూడండి,
చూడండి మేమైతే చూడండి మేమైతే మా విలేజ్ బయటకు అయితే వచ్చేసాము. అక్కడి నుంచి అయితే రెండు బైక్స్ అయితే వస్తున్నాయి.
చూడండి చూసుకుంటా వెళ్తున్నారు. చూడండి అందరైతే చూస్తున్నారు. పానీపూరి బండి అయితే ఇప్పుడే తీస్తున్నాడు. వీళ్ళందరూ అయితే వచ్చి చూస్తున్నారు. ఫ్రెండ్స్ మన పానీపూరి అయితే ఇంకా రెడీ కాలేదు. ఇప్పుడైతే మేము రోడ్ రాగానైతే వెళ్ళేస్తాము. మన వాళ్ళైతే మళ్ళీ కూర్చుంటున్నారు. ఇంకొంచెం దూరం అయితే వెళ్ళేస్తాం. చూడండి వీళ్ళు వీళ్ళందరూ అయితే చూస్తున్నారు. రారి మెల్లంగా చూడండి, అందరూ అయితే వెరైటీ చూస్తున్నారు.
ఇందులో మంది ఉన్నారే.
అందరూ అయితే వెరైటీగా అయితే చాలా మంది చూస్తున్నారు. పిల్లలు చూడండి, అందరు పరిశాన్ పరిశాన్ చూస్తున్నారు. హరే చూడండి అక్కనైతే కుక్కనైతే ఉరికొచ్చింది మనోళ్ళని చూసి.
అందుకే అందుకే నన్ను వస్తున్నాడు ఈడ.
మెల్లంగా జాగ్రత్త. చూడండి చాలా మంది అయితే చూస్తున్నారు.
సిటీలో కొంటవాలి, ఇంకా మన సుల్తాన్బాద్లో కొంటవాలి.
మస్తు వస్తారు.
ఫ్రెండ్స్, గప్చుప్ అయితే చేసుడైతే స్టార్ట్ చేశాడు అంకుల్ అయితే.
సాయి అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే తింటున్నారు, ఇక నేను కూడా అయితే తింటాను. తినైతే మేము ఇంటికైతే బయలుదేరుతాం. మన వీడియో నచ్చినట్టయితే.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకండి.